మా యువ నాయకుడు నారా లోకేష్ గారు ప్రజా దర్బార్లు పెట్టి ప్రజా సమస్యలు పరిష్కరించారు. వేలాది మందికి ప్రజా సమస్యలు పరిష్కరించినటువంటి యువ నాయకుడు నారా లోకేష్ గారికి హృదయపూర్వక అభినందనలు. అందుకే ఆయన బాటలో మేము ఈరోజు ప్రజా సమస్యలు పరిష్కరించడం కోసం ఈ ప్రజా దర్బారు పెట్టాం. ప్రతి సోమవారం ప్రతి సోమవారం ఒక్కొక్క సోమవారం ఒక్కొక్క మండల హెడ్ క్వార్టర్కి వెళ్తాం. అక్కడ ఆ మండలం ఉన్న ప్రజలందరి సమస్యలు పరిష్కరించడమే ధ్యేయంగా మేము ముందుకెళ్తాం. ఈ ప్రజా దర్బారులో వచ్చినటువంటి అప్లికేషన్ని అధికారులందరూ కూడా చిత్తశుద్ధితో పరిశీలించి ప్రతి సమస్యని పరిష్కరించి ప్రజలకి కొండంత అండగా ఉంటారని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నా. ఎవరైతే ప్రజా సమస్యల్ని నెగ్లెక్ట్ చేస్తారో అలాంటి అధికారుల మీద కూడా సీరియస్గా చర్యలు తీసుకుంటాం. ఎక్కువ మంది అధికారులు మళ్ళీ ప్రజా సమస్యల పరిష్కారానికి ఈరోజు నడుం బిగించారు చంద్రబాబు గారి పాలనలో, ఎన్డీఏ పాలనలో. ఖచ్చితంగా బాగా పనిచేసే అధికారులకి కొండంత అండగా ఉంటాం. ఈ ప్రజా దర్బారు యువ నాయకుడు నారా లోకేష్ గారిని ఆదర్శంగా తీసుకొని ఈరోజు ప్రతి ప్రతి సోమవారం ప్రతి ఒక్కొక్క మండల హెడ్ క్వార్టర్లో ఈ ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నాం. ఈరోజు ప్రజా సమస్యల్ని ప్రజా దర్బారు ద్వారా మా దృష్టికి తీసుకొచ్చిన వాళ్ళందరికీ కూడా నేను వచ్చిన ప్రజలందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఖచ్చితంగా మీ సమస్యల పరిష్కారానికి మేము తోడుంటాం, మేము కొండంత అండగా ఉంటాం. అట్లాగే అధికారులు కూడా బాధ్యతగా పనిచేసి మీ సమస్యలు పరిష్కరిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అభివృద్ధి ఎక్కడైనా కనపడిందా? ఐదు సంవత్సరాల అభివృద్ధి ఎక్కడైనా కొత్త రోడ్లు వేసారా మీరు? ఉన్న రోడ్లకి ఏమైనా గుంటలు పుడిచారా ఐదు సంవత్సరాల్లో? ఎందుకు ఎందుకు గుంతలు పుడచలేదు పోయారు మీరు ఆ రోజు? ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వరుసన గుంటలు పుడుస్తూ ఉంటే మీరు ఆ రోజు ఎందుకు చేయలేకపోయారు? దానికి సమాధానం చెప్పండి ప్రజలకి. జలజీవన మిషన్ కింద ఆ రోజు ఎన్డీఏ ప్రభుత్వం గతంలో నిధులు ఇస్తే ఆ నిధులన్నీ ఎందుకు పూర్తి చేయలేదు? అర్బన్ హౌసింగ్లో నిధులు నిధులు ఇచ్చాం, హౌసింగ్ శాంక్షన్ చేశాం తెలుగుదేశం పాలనలో, ఎన్డీఏ పాలనలో. మరి అవన్నీ ఎందుకు రద్దు చేశారు? అర్బన్ హౌసింగ్ ఇళ్ళు లక్షలాది ఇళ్ళు రద్దు చేశారు. దానికి సమాధానం చెప్పండి, ఎందుకు రద్దు చేశారు? జలజీవన్ మిషన్ కేంద్ర ప్రభుత్వం నిధులు వస్తే మీరు ఎందుకు పూర్తి చేయలేదు? దీనికి సమాధానం చెప్పండి. మీరు పోరుబాటు చేసే ముందు ప్రజలు అడుగుతున్నారు, ప్రజలకు మీరు సమాధానం చెప్పాలని నేను డిమాండ్ చేస్తున్నా. జలజీవన్ మిషన్ ఎందుకు చేయలేదు? సీసీ రోడ్లు శాంక్షన్ అయితే అన్నీ ఎందుకు పూర్తి? తెలుగుదేశం పాలనలో శాంక్షన్ అయినటువంటి రోడ్లు, తారు రోడ్లు, సీసీ రోడ్లు పూర్తి చేయకుండా అనేక రోడ్లు ఎందుకు ఎందుకు రద్దు చేశారు? దీనికి సమాధానం చెప్పండి.
ఈరోజు అతి ప్రమాదకరమైన వైరస్గా ఈరోజు జగన్ వైరస్ అంటే చాలా ప్రమాదకరమైంది. ప్రజల మధ్య చిచ్చు పెట్టడానికి, గొడవలు సృష్టించడానికి దుర్మార్గపు కుట్రలు పన్నుతున్నారు. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. వాళ్ళకి కావాల్సింది రాజకీయం చేయటం, గొడవలు సృష్టించడం, అవినీతితో కోట్లు దోచుకోవటం. అధికారం ఇస్తే మీరేం చేశారు? ఒక్క అవకాశం ఒక్క అవకాశం అంటే ప్రజలు మీకు అధికారం ఇస్తే ఏం చేశారు? లక్షల కోట్లు దోచుకున్నారు తప్ప ఎందుకు అభివృద్ధి చేయలేకపోయారు? ఎందుకు సంక్షేమాన్ని అందజేయలేకపోయారు? ఈరోజు చంద్రబాబు గారు మీరు పది లక్షల యాభై వేల కోట్లు అప్పులు చేస్తే అప్పులు చేసి ప్రజలను ఎత్తనేస్తే కూడా ఓ పక్క అప్పులు తీరుస్తూ మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేసి ఈరోజు ప్రజలకు ఇస్తున్నారు. మీరు ఎందుకు ఇవ్వలేకపోయారు? ఈరోజు చంద్రబాబు గారు మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు ఇస్తూ ఉంటే ఆ రోజు ఐదు సంవత్సరాల పాలనలో మీరు ఎందుకు ఇవ్వలేకపోయారు? వెయ్యి రూపాయలు పెన్షన్ చేస్తామని ఐదేళ్ళు కూడా ఐదేళ్ళు పట్టింది మీకు. రెండు వందల యాభై చొప్పున సంవత్సరం పెంచుకుంటూ పోయారు. ఐదు సంవత్సరాలు మొదటి మొదటి నెలలో ఎందుకు ఇవ్వలేకపోయారు? ఈరోజు చంద్రబాబు గారు మొదటి నెలలోనే మొదటి రోజే పెన్షను మరి మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేసి అందించారు చంద్రబాబు గారు. మరి మీరు ఎందుకు అందించలేకపోయారు? ఈరోజు ప్రజలకు సమాధానం చెప్పండి. స్థానిక సంస్థల నిధులు పర్లేదు సరిపోతుంది. స్థానిక సంస్థల నిధులు, గ్రామ సీమలు అభివృద్ధి చేయాల్సిన నిధులు, పంచాయతీకి వచ్చిన నిధులు, మున్సిపాలిటీలకు వచ్చిన నిధులు వాటిని ఎందుకు పక్కదారి పట్టించారో ఈరోజు ప్రజలకు మీరు సమాధానం చెప్పండి. స్థానిక సంస్థల అభివృద్ధి కోసం మీరు నిధులు ఇవ్వాల్సింది పోయి ఉన్న నిధులు పక్కదారి పట్టించారు. ఇది దుర్మార్గం కాదా? అందుకే ప్రజలు ప్రజలు వైఎస్ఆర్ పాలన దుర్మార్గ పాలన మాకొద్దు, ఈ జగన్ ప్రభుత్వం మాకొద్దని చీకొట్టి పంపించారు. ఇంకా బుద్ధి రాలా. తప్పులు సరి చేసుకోండి, ఆత్మవిమర్శ చేసుకోండి. మీరు చెత్త మీద పన్ను వేసుకో ఎందుకు వేసారో ఆలోచించండి. ఇసుక బ్రాంది విస్కీల్లో ఎందుకు దో దో దోచుకున్నారు? మీ బ్రాంది విస్కీలు దాగి, నాసి రకం బ్రాంది విస్కీలు దాగి లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు. దానికి ఎవరు బాధ్యులు? మీరు కాదా? అందుకే ప్రజలు మీకు గుణపాఠం చెప్పారు. ఇప్పటికైనా ఆత్మ పరిశీలన నేర్చుకుని చేసుకొని పద్ధతి మార్చుకోండి. ప్రజలకి క్షమాపణ చెప్పండి,
అభివృద్ధి సహకరించండి.
అభివృద్ధికి సహకరించండి, అభివృద్ధికి సహకరించండి, మంచి సూచనలు సలహాలు చెప్పండి. అంతేగాని పోరుబాట పోరుబాట అని చెప్పేసి ఆ రోజు మీరు అభివృద్ధి చేయకపోగా ఈరోజు అడ్డు ఈరోజు అడ్డంకులు సృష్టించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి అడ్డంకులు సృష్టించే వాళ్ళకి ప్రజలు గుణపాఠం చెప్తారు. Thank you.